హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా రోజులు అయిపోయింది కదా, మనం వచ్చి వారం రోజులు అయిపోయింది. ఏందబ్బా ఇంకా ట్రక్ డ్రైవర్ వీడియో పెట్టలేదు అనుకుంటున్నారా? కొత్త మెంటర్ అయిపోయా, మనమేం మెంటరం కాకపోయా, అందువల్లే వీడియో పెట్టలేదు. మనం ఒక ఫిష్ లోడ్ అయితే తోలేము బెల్జియం టు స్వీడన్. ఇప్పుడు స్వీడన్ నుంచి బెల్జియం పోతా ఉన్నాము. మనకి ట్రక్ వీడియోలన్నీ ఇంకా డైలీ వస్తూ ఉంటాయి. మీకోసం అన్ని ట్రక్ వీడియోలన్నీ పెడుతూ ఉంటాను. మనం ఇక్కడ ఒక 4 కిలోమీటర్లు ఉంటుంది ఈ బ్రిడ్జ్, చూసేదానికి చాలా పెద్ద బ్రిడ్జ్. ఇక్కడ నుంచి మనం Sweden to Denmark, Denmark to Germany, Germany to Belgium అనమాట. అంతేను route. Daily Belgium to Sweden, Sweden to Belgium తిరుగుతున్నాం మనం. ఈసారి రెండు ఫెర్రీలు ఎక్కాల్సి వస్తుంది. ఫెర్రీ ఎక్కాము, మళ్ళీ అవతలకి వెళ్ళాము, ఫెర్రీ ఎక్కాము, మళ్ళీ అవతలకి వచ్చాము. ఒక 2 రోజుల ప్రయాణం, ఒక 9 అవర్స్ రెస్ట్ తీసుకోవాలి. ఇంకా మరిన్ని ట్రక్ వీడియోల కోసం వెంకీ ట్రక్ వ్లాగ్స్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మీరు చాలామంది ఆదరిస్తున్నారు, చాలామంది ఫోన్లు కూడా చేస్తున్నారు. అందరికీ నేను కూడా రిప్లై ఇస్తున్నాను ఖచ్చితంగా. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు, యూరోప్ ట్రక్ డ్రైవర్గా చేయాలనుకున్న వాళ్ళు మన పేజీని ఫాలో అవ్వండి. ఖచ్చితంగా నేను అన్నీ తెలియజేస్తూ ఉంటాను. కానీ ఒకరంతా లేట్ అవుతుంది. లేట్ అయినా కానీ ఫ్యూచర్ బాగుంటుంది యూరోప్ ట్రక్ డ్రైవర్గా చేసేదానికి. మా అటు ఇటుగా నిలబడేదానికి, అన్నీ చేసుకునేదానికి ఒక 1 ఇయర్ పడుతుంది. 1 ఇయర్ తర్వాత అయినా ఒక మంచి లైఫ్ అనేది దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. ఒక డ్రైవరు 25,000 నుంచి 2 లక్షల నుంచి దాకా సంపాదించడం అంటే అది చిన్న విషయం కాదు. ఇప్పుడు సాఫ్ట్వేర్లు కూడా సాధ్యం కావట్లేదు. అటువంటిది ఒక డ్రైవర్కి సాధ్యం అవుతుందంటే మీరు నిజమే అనుకోవాలి. ప్రతి ఒక్క డ్రైవర్ కల ఖచ్చితంగా ఫారెన్లో బండి తోలాలి అనేది. ఆ కలను నెరవేర్చుకోవాలంటే కాస్త కష్టపడాలి, కాస్త ఖర్చు అవుతుంది. అన్నిటికీ సిద్ధంగా ఉండండి. Thank you.